నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ర్యాలీ. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ నందు జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శనివారం గుత్తి తహసీల్దార్ ఓబులేషు ఆధ్వర్యంలో శ్రీ సాయి డిగ్రీ కళాశాల విద్యార్థులతో స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుండి గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీ నందు ఓటు జన్మ హక్కు, బుల్లెట్ కన్నా బ్యాలెట్ మిన్న తదితర నినాదాలతో ర్యాలీ ముందుకు సాగడం జరిగింది. అనంతరం గాంధీ చౌక్ నందు మానవహారం ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీసాయి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వెంకటేశ్వర్లు రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ లలిత, సివిల్ సప్లై తహసీల్దార్ సూర్యనారాయణ, మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ డాక్టర్ సందీప్, రీసర్వేర్ తహసీల్దార్ లత, మండల సర్వేర్ సాయి, విఆర్ఓలు, విఆర్ఏలు, శ్రీసాయి డిగ్రీ కళాశాల సిబ్బంది రంగస్వామిరెడ్డి, స్వరూప, రజని, శేఖర్, ప్రకాష్, యాగంటి, రామాంజనేయులు, నిజాముద్దీన్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశ అందరు చదవండి. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
బాబా, అమ్మాయిలు మీ మీ ఇండ్లకి వెళ్ళిపోవాలా, ఎవరు ఇక్కడ కనపడకూడదు ఏంటి. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా కాలేజీ తరఫున, ఎంఆర్ఓ సార్ తరఫున, కలెక్టర్ వారి తరఫున, మరి వారి సిబ్బంది తరఫున మీ అందరికీ
ర్యాలీతో పాటు వీళ్ళకు అవగాహన సదస్సు నిర్వహించబడుతుంది. ఓటు హక్కు అనేది ప్రతి భారతీయుడు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అవకాశం ఉంటుంది. దేశ భవిత బాగుండాలంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఈ దేశ భవిత మొత్తము యువత చేతుల్లోనే ఉంది. యువత మన దేశము అభివృద్ధి చెందాలంటే సరైన నాయకుడిని ఎన్నుకొని, అన్నిటికన్నా ఓటు ఎంత విలువైంది, దాన్ని అమ్ముకోకుండా సరైన నాయకుడిని ఎన్నుకొని దేశ భవితకి తోడ్పడాలని చెప్పి ఈ ర్యాలీ మూలకంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ర్యాలీ ఇంత విజయం సాధించడానికి కారణమైన మన ప్రిన్సిపాల్ గారికి, వారి స్టూడెంట్స్ అందరికీ మరియు రెవెన్యూ సిబ్బందికి, బిఎల్ఓలకి, పిఎస్ఎల్కి అందరికీ thanks చెప్తున్నాను. Thank you.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.